ఏంటి ఇంత దుమ్ముగా ఉంది? తుడవడానికి ఏదైనా ఉందా? దీంతో శుభ్రం చేస్తే అంతే. ఏంటి ఇంత పెద్ద బ్రష్ ఉంది?
ఓ, ఎవరయ్యా నువ్వు?
రే, ఇంత పెద్ద బ్రష్ని తల్లో పెట్టుకున్నావేంటి? అందుకే కొట్టు శుభ్రంగా ఉందా?
బానే వేసావులే పంచు.
టీవీ రిపేర్ అయింది బాబు.
అరగంట అవుతుంది.
అరగంట అవుతుందా? టీవీ లేకుండా వెళ్తే పెళ్ళం చంపేస్తుంది. అరగంటలో వస్తాను, రెడీ చేసి పెట్టు.
వీణ్ణి ఏయ్ పడుకొని చాలే, పొద్దు పొద్దునే పడుకుని నిద్రపోతున్నా. ఎవరైనా వచ్చారా?
ఇదిగో అన్న, ఈ టీవీ మాత్రం వచ్చింది.
ఇంకెవరూ రాలేదా? పొద్దునేలా పడుకుంటే ఎవడొస్తాడు చెప్పు?
ఆ, ఈ రిమోట్ సరిచేసి ఇవ్వండి.
దీన్ని సరిచేయడానికి 50 రూపాయలు అవుతుంది. అందుకు 80 రూపాయలు ఇచ్చి కొత్త రిమోటే కొనుక్కోవచ్చు.
కొత్త రిమోటా? బ్యాలెన్స్ 30 రూపాయలు మీ నాన్న ఇస్తారా?
మా నాన్న ఎలాంటి ఇస్తారు, కానీ త్వరలోనే మీరు ధనవంతులైపోతారు.
ఆ, మీ మాట వింటే నేను త్వరగా పేదరాలనైపోతాను.
నువ్వు బతకడానికి నీ మాటలు చాలులే అమ్మా.
కొత్తది కొనడం గొప్ప విషయం కాదు. పాతదాన్నే సరిచేస్తే మీ మెదడు తెలివు పెరుగుతుంది. అంతేకాదు డబ్బులు కూడా వేస్ట్ అవ్వదు. ఇంకెప్పుడూ ఎవరితోనూ కొత్తది కొనుక్కోండి అని చెప్పకండి, సరేనా?
సరే అండి. రేయ్ ఇట్రా, త్వరగా వెళ్ళి దీన్ని బాగు చేయి.
పొద్దున్నే తగిలాడు చూడు బేరం.
ఇలా చేస్తే ఫారిన్ కంపెనీస్ నష్టపడతాయి, డబ్బులు విలువ పెరుగుతుంది, వాతావరణం బాగుపడతాయి.
ఏంటండి 80 రూపాయలు ఇవ్వడానికి పాలిటిక్స్ మాట్లాడుతున్నారు?
నిజం మాట్లాడుతున్నానండి.
అన్నా అరగంట అవుతుందన్నా, ఊరికే వాగుతూ ఉండకుండా బయలుదేరమని చెప్పు.
సరే అండి, ఓ హాఫ్ అన్ అవర్ తర్వాత రండి, రెడీ అయిపోతుంది.
హాఫ్ అన్ అవరా? రావే వెళ్దాం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునేవాడు కష్టపడతాడు.
సరే అత్తయ్య. ఆ కష్టం మీకు రాదు, సరేనా?
మరైతే ఆ కష్టం కోసం నేను ఇష్టపడొచ్చా?
ఏంటి ఈ డాక్టర్ రెడీ అయిపోయిందా?
ఏంటి ఈ డాక్టరా? అంటే?
అంటే మనుషుల జబ్బుల్ని నయం చేసేవారు ఎంబీబీఎస్ డాక్టర్. సామాజిక వ్యాధిని నయం చేసేవాడు సామాజిక డాక్టర్. అలాగే ఎలక్ట్రానిక్ మెషిన్ని నయం చేసేవాడు ఈ డాక్టర్.
ఓ, ఈ డాక్టర్ కూడా బాగానే ఉందండి.
హ్మ్. <laughs>
మరైతే ఈ వ్యవసాయాన్ని బాగు చేసేవాళ్ళు?
వ్యవసాయం సరిచేసే అంత ప్రాబ్లం రాదండి. వాళ్ళు కొత్త కొత్తగా ట్రై చేస్తూనే ఉన్నారు కదా. వాళ్ళని వ్యవసాయ శాస్త్రవేత్త అంటారు. దాని మార్గదర్శకుడు నమ్మాళ్వార్ గారు.
పర్లేదే, మీకు మంచి నాలెడ్జే ఉందండి.
<laughs> మీరు ఆయనలా అయిపోండి.
ఆయనంటే ఎవరండి?
మీరొకసారి ఆయన స్పీచ్ వినండి. ఆ తర్వాత మీకే తెలుస్తుంది.
ఆ వడ్రంగి అతను ఒక చెట్టును చూసి ఇది కుర్చీకి ఉపయోగపడుతుందా, నాగలికి ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. వ్యాపారి చూసినప్పుడు అది కట్టెలకు ఉపయోగపడుతుందా, కలపకు ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. వేరొకరు చూసినప్పుడు ఇది జంతువులకి గ్రాసంగా ఉపయోగపడుతుందా, పళ్ళుగా ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. ఎండిపోయిన ఈ చెట్టు కట్టెలుగా ఉపయోగపడుతుందని ఒక అమ్మాయి ఆలోచిస్తుంది. కానీ ఆధ్యాత్మికతలో ఉన్నవాళ్ళు, ప్రకృతి మాతని పూజించే వాళ్ళు దాన్ని తోబుట్టువుగా చూస్తాం. మన పూర్వీకులందరూ కూడా అలాగే చూసేవాళ్ళు. సహోదరిగా చూసేవారు, దేవతగా చూసేవారు, తల్లిగా చూశారు. ప్రతి చోటా కూడా ఈ చెట్లు దైవానికి ప్రతిరూపంగా పూజల్ని అందుకుంటూ ఉండేవి. మన వాళ్ళు భూమిని 4 రకాలుగా విభజించారు. పర్వతాలు, అడవులు, చదునైన భూభాగం, సముద్రం ఇలా విభజించారు. పర్వతాలంటే కొండలు, కొండ భూభాగం కూడా. అడవులు అంటే అడవులు, వాటికి సంబంధించిన ప్రదేశాలు. ఇక చదునైన భూభాగం అంటే పాడి పంటలు, ఎడారులు, గ్రామాలు అన్నీ కూడా అందులోకే వస్తాయి. అంటే అడవి అనేది అడవిలాగే ఉండాలి, కొండ అనేది కొండలాగే ఉండాలి. అక్కడికి వెళ్ళి చెట్లను నరకడం, రోడ్లను వేయడం లాంటివి చేయకూడదు. లేదా మనం అక్కడికి వెళ్ళి సాగు కోసం ఏమైనా పంటలు వేశామంటే ఆ ప్రదేశం అంతా ఎడారిగా మారిపోతుంది అంటారు. ఇప్పుడు మన కొండలన్నీ ఎడారులుగా మారిపోతున్నాయి. అడవులు ఉండాల్సిన చోట నడుము వరకు ఉండే తేయాకు తోటలు వచ్చేశాయి. మోకాలెత్తులో బంగాళదుంపల తోటలు వచ్చేశాయి. జానడు ఎత్తులో కాలీఫ్లవర్ తోటలు వచ్చేశాయి. ఇవన్నీ మేఘాల్ని వర్షంగా ఎలా మార్చగలవు? అందువల్లే వర్షాకాలంలో వర్షాలు పడ్డం లేదు. అంటే ఋతువు ప్రకారం వర్షాలు పడ్డం పడకపోవడానికి తేడా ఏంటంటే, ఋతువుని బట్టి వర్షాలు ఎప్పుడు పడతాయో రైతుకు తెలుసు. దాన్ని బట్టే భూమిని దున్నుతాడు, నాట్లు వేస్తాడు, పంట పండిస్తాడు, కోత కోస్తాడు, అన్ని సమయానికి చేస్తాడు. కానీ ఈ మధ్య చూశారంటే వర్ష ఋతువులో వర్షం రావడం లేదు. ఈ పరిస్థితి రావడానికి కారణం మనకున్న చెట్లన్నీ పోవడమే. అందువల్ల ఎప్పుడూ కూడా తుఫాను మాత్రమే వస్తోంది. కావాలంటే మీరే గమనించండి, ఈ టీవీలో చూడండి, ఈ బంగాళాఖాతంలో చిన్న వాయుగుండం ఏర్పడింది, దీనివల్ల వర్షం పడుతుంది, కొన్నాళ్ల పాటు పడుతుంది అని చెప్తూ ఉంటారు. ఈ పరిస్థితిని మనం మార్చి తీరాలి. మన మానవ జాతి ఉందే, వీరికి మిగతా జంతువులకి చాలా తేడా ఉంది. జంతువులన్నిటికీ 4 కాళ్లే ఉంటాయి, మనుషులకి మాత్రమే 2 చేతులు ఉంటాయి. దానివల్ల మనిషి ఏం చేయగలడు? ఒక యంత్రాన్ని తయారు చేయగలడు, దాన్ని అదుపు చేయగలడు.
దీనివల్ల మిగతా జంతువులు ఏం చేస్తున్నాయంటే ప్రకృతికి తగిన విధంగా తమ జీవన శైలిని మార్చుకుంటూ ఉన్నాయి. కానీ ఈ మనుషులు అనేవాళ్ళు ఏం చేస్తున్నారు? తమకి కావలసినవన్నీ ప్రకృతి నుంచి తయారు చేసుకుంటున్నారు. ప్రకృతిని నాశనం చేయాలనుకుంటున్నారు. ఈ విధమైన తప్పుడు దారిలోకి మనం వెళ్ళిపోయాం. చెట్లు లేకపోవడం వల్ల పైనున్న మట్టి అంతా కొట్టుకుపోతోంది, నేలంతా ఎడారిగా మారిపోతోంది, చెరువులు కాలువలు ఎండిపోతూ ఉన్నాయి. ఆ సమయంలో వరదలు వచ్చినప్పుడు నీటికి వెళ్లే దారి లేక ఊళ్ళోకి వచ్చేస్తోంది. దానివల్ల విపత్తులు సంభవిస్తున్నాయి. ఇప్పుడు కరువు కాటకాలకి చెట్లు లేకపోవడమే కారణం, వరదలు వచ్చినా కూడా చెట్లు లేకపోవడమే కారణం.
సూపర్ అండి మీరు.
<laughs> మీరు ఆయన్నే ఫాలో చేయండి. హ్మ్.
నాతో మీలాంటి వాళ్ళుంటే ఖచ్చితంగా ఫాలో అవుతానండి.
హ్మ్. <laughs>
రేయ్, టీవీ పనిచేస్తుందా లేదా?
అన్నా, ప్రేమ పాటలన్నీ పోతున్నాయన్నా.
ఊర్లో ఉన్న అందరికీ సంబంధం చూస్తున్నావు, కానీ నాకు చెప్తూనే ఉన్నా ఒక్క అమ్మాయి చూపించలేదు.
నీకేం తక్కువయ్యా, అందుకే తీసుకొచ్చాను చూడు.
ఏంటి తమ్ముడు, అంతా సరిగా ఉందా?
కరెక్ట్గా ఉందన్నా.
చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, మీకెందుకు దిగులు?
అలాగా,
ఫోటోలో ఏ అమ్మాయి నచ్చిందో చెప్పండి, ముగించేద్దాం.
10 ఉన్నాయన్నా.
అయిపోయిందా? చెప్పండి, ఈ సంబంధం కుదురుతుందా?
తెలివైన వాళ్ళకి మంచి పిల్ల దొరుకుద్ది, మీకు కూడా మంచి పిల్ల దొరుకుద్ది.
సరే చూద్దాం. అయిపోయిందా?
అయిపోయిందన్నా.
ఓకే, పంపించేసాయి, డిలే చేయకు. సరే మీరు రండి, కూర్చోండి, మాట్లాడుకుందాం.
సరే అన్నా.
ఫోటోనా? మీరు చూపిస్తూనే ఉన్నారు, నేను చూస్తూనే ఉన్నాను, అంతే.
మావయ్య బిజీగా ఉన్నారా? వదిన బెడ్షీట్ అడిగింది, ఎక్కడుంది మావయ్య?
అక్కడుంది,
బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు, అంతా అమ్మాయిని బట్టే ఉంటది బాబు.
చూద్దాం చూద్దాం.
మావయ్య వెళ్ళొస్తాను.
చూడ్డానికి బానే ఉంది. సరేమ్మా.
మీరేం దిగులు పడకండి, సెట్ అయిపోద్ది.
నేను చూస్తూనే ఉన్నాను, కానీ ఏది
అవును,
బ్రోకర్ గారు, ఇంకా మీరు మావయ్యకి అమ్మాయిని వెతకలేదా?
సెట్ అవ్వట్లేదే.
అదిగో చూస్తూనే ఉన్నాం,
మావయ్యకి నేను చూస్తాను, ఇవ్వండి మావయ్య.
చూడండి చూడండి.
ఛీ! ఏంటి బ్రోకర్ గారు, చూడ్డానికి ఒక అమ్మాయి కూడా బాలేదు. ఛీ, నాకు నచ్చలేదు. మావయ్య, నీకు నేనంటే ఓకేనా?
ఆటలాడుతున్నావా?
హో మావయ్య, నేను ఊరికే అన్నాను.
మీ అక్క కూతురే కదా, బానే ఉంది, తన్నే చేసుకోవచ్చు కదా.
లేదండి,
రావమ్మా రా.
సొంత
అది చిన్న
ఏంటి ఏ రోజు
అక్క కూతురే కదయ్యా,
అమ్మాయి, నాకు సెట్ అవ్వదు.
లేకుండా నీ మావయ్య మీద ఎంత ప్రేమ ఒలకబోస్తున్నావు?
మాట్లాడి ఖాయం చేసుకోండి.
సరే చూద్దాం.
మీ
చెప్తున్నాను కదా,
బామ్మ అది.
మామయ్యకి ఊరంతా
ఓకే,
బయట వాళ్ళైతే కొంచెం కష్టంగా ఉంటది.
పిల్లని ఎతుకుతున్నాం, దానికి నువ్వే చేసుకోవచ్చుగా.
అయ్యే భలే
అలాగే.
అయితే ఇప్పుడు చూపించాను కదా, అలా ఎవరో చూసేద్దాం.
చెప్పావే. పో బామ్మ.
పోవే పెద్ద మనిషి.
సరే సరే, వెళ్ళి చూద్దాం.
సరే నేను బయలుదేరతాను, ఏదో ఒకటి ఆలోచించి చెప్పండి.
మంచి జరిగితే సంతోషం.
రండి, నమస్కారం.
నమస్కారం అమ్మా. వస్తానమ్మా.
ఏంటి నాన్న బ్రోకర్ ఏం చెప్తున్నాడు?
ఫోటో చూపించారు, పక్క ఊరే అట.
ఆ, అలాగా, సరే సరే.
రేపు వెళ్ళి చూద్దామని చెప్పాను.
రేపు మంచి రోజే, వెళ్ళి చూసొచ్చేద్దామా? భోజనం తీసుకొచ్చాను, చల్లారక ముందే తినేయ్ నాన్నా.
అలాగేనా? తర్వాత తింటాను.